ముందు వదులుతూ ఉండ్రి కరోనాకు ముందు. అదే పాలసీ తేవాలని కోరుకుంటున్నాం స్వామి. ఒక రోజు ముందు వదిలితే భక్తులంతా అక్కడ ఉంటారు. ఇక్కడ ఉండి చచ్చే కంటే అక్కడ రూముల్లో ఉంటారు స్వామి. దర్శనం కూడా బాగా అయిపోతుంది.
ఖచ్చితంగా భక్తులైతే ప్రతిరోజు యాభై డెబ్బై వేల మంది భక్తులకు టీటీడీ అనుమతించే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి టోకన్లు జారీ చేసి వస్తుంది. పది రోజులు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకునేందుకు భక్తుల అవకాశం ఉంది కాబట్టి ఏడు మొత్తము తొమ్మిది కేంద్రాల్లో తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా పది రోజులు గాను ఏడు లక్షల టికెట్లు ఇవ్వాలని చెప్పి టీటీడీ భావించింది. ఆ సంఖ్యను ఏడు లక్షల ఇరవై వేలు కూడా పెంచింది. అయితే ఇప్పటి వరకు కూడా భక్తులకు ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఇవ్వాల్సి ఉన్నా ఇప్పటి వరకు టీటీడీ ముందుగానే, ఎందుకంటే హోల్డింగ్ పాయింట్స్ కి ముందుగా భక్తులు చేరిపోవడము, పూర్తిగా రద్దీ పెరిగిపోవడంతో టీటీడీ ఒక్కసారిగానే టికెట్ల జారీకి ముందస్తుగానే అనుమతించింది. దీంతో ఒక్కసారిగా భక్తుల మధ్య తొక్కిసలాట ఏర్పడింది. అయితే తెల్లవారుజామున ఇస్తారనుకున్న టికెట్ ముందే ఇవ్వడంతోనే ఈ రకమైన తొక్కిసలాట కారణమని చెప్పేసి భావిస్తున్నారు. అయితే టీటీడీకి అట్లాగా పోలీస్ యంత్రాంగానికి సమన్వయ లోపంతోనే భక్తులకు టికెట్లు అందవన్న ఉద్దేశంతోనే ఈ రకంగా భక్తులు ఒకరిపై ఒకరు పడినట్టుగా తెలుస్తుంది.
సైలెంట్ ఉండమంటే ఇప్పుడే అర్థమైంది. ఏదో చేస్తుంది.
అయితే సమన్వయ లోపం పక్కన పెడితే ఖచ్చితంగా అధికార యంత్రాంగం ముందు నుంచి గత పది రోజులుగా చెప్తున్నది టోకను, టికెట్ ఈ రెండు లేకపోతే వైకుంఠం ద్వారా దర్శనం చేసుకునేది అవకాశం లేదు అని చెప్తుంది. కాబట్టి భక్తులు ముందుగానే ఖచ్చితంగా టోకెన్లు దక్కించుకోవాలి, లేదంటే టికెట్లన్నా పొందాలి. ఆ రకమైనటువంటి అవకాశం లేకపోతే ఖచ్చితంగా తాము పది రోజుల్లో వైకుంఠ ద్వారా దర్శనం చేసుకునేందుకు అవకాశం ఉండదని భావించారు. కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో తిరుపతికి చేరుకున్నారు. తిరుపతిలోని పలు కేంద్రాలకు హోల్డింగ్ పాయింట్స్ కి చేరుకున్నారు. పూర్తిగా హోల్డింగ్ పాయింట్స్ అన్ని కూడా భక్తులతో నిండిపోయాయి. అయితే తెల్లవారుజామున ఇవ్వాల్సిన టికెట్లను ఈ రోజు తొమ్మిది గంటల సమయంలోనే టికెట్లను జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ప్రధానంగా భక్తులు ఒకరిపై ఒకరి పడిపోవడము, తమకు టికెట్ దక్కుతుందో లేదో, వైకుంఠ ఏకాదశి ద్వాదశితో పాటు పన్నెండవ తారీఖు మొత్తం మూడు రోజులు కాను ఒక లక్ష ఇరవై వేల టికెట్లు కంటిన్యూస్ గా ఇవ్వాలని చెప్పి టీటీడీ భావించింది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేసింది. అయితే ఒక్కసారిగా భక్తులు టికెట్లు దక్కించుకునేందుకు పోటీ పడ్డము, ఒకరిపై ఒకరు పడిపోవడంతోనే ఈ రకమైన ఆ అపశృతి చోటు చేసుకుందని చెప్పేసి అధికార యంత్రాంగం భావిస్తుంది. ఘటన జరిగిన వెంటనే టీటీడీ ఈవోతో పాటు ఎస్పీ, కలెక్టర్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. పూర్తిగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు మెరుగైన చికిత్స అందించే ప్రయత్నం అయితే జరుగుతున్నా ఇప్పటికే అధికారికంగా ముగ్గురు చనిపోయినట్టుగా అనౌన్స్ చేయకపోయినా ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. మరింత మంది పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తిరుపతి రుయా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అధికార యంత్రాంగము సమాయత్తమైంది. కంటిన్యూస్ గా దాదాపుగా లక్షా ఇరవై వేల టికెట్లను జారీ చేస్తుంది టీటీడీ. ఈ లక్షా ఇరవై వేల టికెట్లు కంటిన్యూస్ గా చూసేందుకు మీరు ఎంతసేపుగా ఉన్నారు క్యూ లైన్?
లేదు, ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, ఇంతకు ముందే వచ్చాం.
ఖచ్చితంగా భక్తులైతే మాత్రము క్యూ లైన్లలో తీసుకునేందుకు.
రైట్, చంటి బిడ్డల్ని కూడా ఎత్తుకొని క్యూ లైన్లలో నిలబడుతున్నారు మహిళలు. ఇప్పుడు చనిపోయిన మృతుల్లో కూడా మహిళలే ఉన్నారు. ఇప్పటికే ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు. చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. వారిని దగ్గరలోని హాస్పిటల్ తరలించి చికిత్స అందిస్తున్నారు. అక్కడ క్యూ లైన్ లో ఉన్న చోట ఆ కేంద్రాల వద్ద వన్ not eight ambulance ని కూడా సిద్ధంగా ఉంచారు. కానీ తీవ్ర విషాదం నెలకొంది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుందామని, టోకెన్లు తీసుకుందామని వాళ్ళంతా క్యూ లైన్ లో నిల్చున్నారు. కానీ ఆ టోకెన్లు తీసుకునే క్రమంలోనే తోపులాట జరిగి చనిపోయారు. పలువురు.